Arushi Vanga.
Arushi Manga.
Comment చేయండి.
Hi friends, welcome to Arushi Vanga. మేము మా అక్క వాళ్ళ బాబు తొట్టెల ఫంక్షన్కి చీరాలకి వచ్చామండి. ఫంక్షన్ హాల్ బయట వ్యూ అండి ఇది. డెకరేషన్ సింపుల్గా ఉన్నా బాగుంది. మా అమ్మమ్మతోటి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి అనే డైలాగ్ చెప్పిస్తున్నాను. ఫుల్ ఫన్నీగా వచ్చింది వీడియో, ఒకసారి చూసేయండి.
సబ్లేసటి.
సబ్స్క్రైబ్.
సబ్లేకర్స్.
Arushi.
Arushi.
Vanga.
Manga.
Vanga.
Manga.
Vanga వా.
వంగ.
కామెంట్.
కామెంట్.
చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్. Arushi.
Arushi.
Vanga.
Manga.
Comment చేయండి.
కామెంట్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
మేము జస్ట్ ఫన్ కోసం చేసామండి. మా అమ్మమ్మ కూడా సపోర్ట్ చేసి మాకు మేము ఎలా చెప్తే అలా చెప్పింది. డెకరేషన్ చూడండి, సింపుల్గా ఉన్న ఎంత బాగుందో, మాకు బాగా నచ్చింది. ఇక్కడ ఆరుషి తనిక్ష ఇద్దరు ఫంక్షన్లో ఎంత ప్రేమగా బిహేవ్ చేస్తున్నారో చూడండి. ఆరుషి తనిక్షకి ఎంత బాగా ముద్దు పెడుతుందో, ముద్దు చేస్తుందో చూడండి. ఆరుషి మొక్కజొన్న తింటుంటే తనిక్షకి కావాలని ఆరుషి మీద మీద పడుతుంది. ఆరుషి తోసేసిన అస్సలు వినట్లేదు. తనిక్ష కొంచెం అయితే ఆరుషి జుట్టు పట్టుకొని కొట్టేది. అస్సలు వినట్లేరు కదా ఇద్దరికిద్దరు. ఆరుషి అయినా కొంచెమైనా ఇవ్వచ్చుగా తనిక్షకి, అస్సలు ఇవ్వట్లేదు. ఏప అని తోసేసుకుంటూ ఆరుషే తింటుంది కార్న్ మొత్తం. ఎంత ఫన్ చూడండి వీళ్ళిద్దరితో. జుట్టు పీకిన ఆరుషి ఏమనట్లేదు, అస్సలు ఏడవట్లేదు. తనిక్ష మీద పడ్డా కానీ ఆరుషి అస్సలు ఏమనట్లేదు. కార్న్ కొంచెమన్నా ఇవ్వురా, ఒక్క మొక్కజొన్న కొంచెమన్నా ఇవ్వురా తనిక్ష కంటే అస్సలు ఇవ్వట్లేదు. ఆ అని కీకలు పెడతా ఉంది ఆరుషి.
చిన్న రౌడీ పెద్ద రౌడీయా? ఏయ్ నొక్కకు.
ఇప్పుడు ఏడుపు రాదు తనిక్ష, ఇప్పుడు ఏడుపు రాదు నీకు. ఇప్పుడు ఎందుకు ఏడుపు రాదు?
అటాక్ చేస్తుంది తనిక్ష. ఓమంటుంది బేట తన్నకు రా.
ఇక పక్క చైర్లో కార్న్ కనిపించింది. ఇక తనిక్ష అది కావాలని వెళ్తుంది. ఆరుషి సేవ్ అయిపోయింది. అమ్మయ్య అనుకొని ఆరుషి తింటుంది. ఇక తనిక్ష కార్న్ పట్టుకొని ట్రై చేస్తుంది, పట్టుకుంటుందా లేదా అని చూద్దాం. ఫుల్గా ట్రై చేస్తుంది తనిక్ష పట్టుకోవడానికి, కానీ వాళ్ళ అమ్మ అస్సలు సపోర్ట్ చేయట్లేదు. ఇక మెల్లిగా మెల్లిగా కొంచెం కొంచెం ముందుకొచ్చి పట్టుకోవడానికి ట్రై చేస్తుంది మొక్కజొన్నని. తనిక్ష ఎక్కడ కింద పడిపోతుందేమో అని మాకు భయమేస్తుంది. వెనక కూర్చున్న ఒక పాప కూడా భయపడుతుంది. అయినా కానీ తనిక్షకి ఇంత భయం లేదండి. ఎలా చేస్తుందో చూడండి మీరే. ఆ మొక్కజొన్న పట్టుకునేదాకా అస్సలు విడవట్లేదు. పట్టు విడవని విక్రమార్కుడిలాగా ఫైట్ చేస్తుంది. ఇక ఫైనల్లీ పట్టేసుకుంది మొక్కజొన్నని. ఇక పట్టుకొని తినడానికి ట్రై చేస్తుంటే అయ్యో కింద పడిపోయింది. పాపం ఎంత కష్టపడిందండి, తన కష్టం బుక్కిపాలైపోయింది. షర్ట్. ఇక తర్వాత వాళ్ళమ్మ వేరే కార్న్ ఇచ్చిందండి. ఇక దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. మళ్ళీ కింద పడిపోతుందేమో అని వాళ్ళ మమ్మీయే తినిపిస్తుంది.
అమ్మమ్మ ఇటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
తిను మా అమ్మమ్మ వాళ్ళ చెల్లి అండి.
ఎట్లా అను, చెయ్యపు, ఇట్లా అను, ఇట్లా అను, ఇట్లా ఇట్లా అంతే నాడు.
హాయ్ చెప్పమన్నా హాయ్ చెప్తుంది మా అమ్మమ్మ. హాయ్ చెప్పమంటే ఫింగర్ చూపిస్తుంది. స్టేజ్ పైకి వెళ్ళి అందరు ఫొటోస్ దిగుతున్నారండి. మేము స్టేజ్ మీదకి వెళ్దామంటే అక్కడ క్రౌడ్ ఉందని మేము లాస్ట్లో వెళ్దామని కూర్చున్నామండి. తను మా మేనమామ అండి. ఆరుషిని వచ్చి ఎత్తుకున్నాడు. మా అమ్మమ్మ చూడండి తనిక్షని ఎంత బాగా ముద్దు చేస్తుందో. తనిక్ష ఫుల్ హ్యాపీగా ఉంది, వింతగా చూస్తుంది అమ్మమ్మ ఏంటి ఇలా చేస్తుంది అని. ఒక్కసారి డెకరేషన్ లుక్ వేయండి. మా అన్న ఆరుషిని కిస్ పెట్టమని అడుగుతున్నాడు. ఏ పో మామ అంటుంది ఆరుషి. సడన్గా ఆరుషికి ప్రేమ వచ్చింది. అప్పుడప్పుడు ప్లేసు టైంతో సంబంధం లేకుండా ఆరుషికి రాక్షస ప్రేమ చూపిస్తుంది నా మీద. అసలు బయట ఉన్నామా ఎక్కడున్నామా అని అస్సలు చూసుకోదండి. ప్రేమ వస్తే అంతే అండి, ఇక అప్పుడే చూపిస్తుంది.
రాక్షస ప్రేమ ఇది.
ఫంక్షన్ హాల్ పక్కనే కొంచెం గార్డెన్లా ఉందని ఆరుషి వాళ్ళ నాన్న ఇద్దరు ఆడుకుంటున్నారు. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు. వాళ్ళ నాన్నని లాగుతుంది, గిచ్చుతుంది, ఆ హెయిర్ని లాగేస్తుంది. మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఇద్దరు. నేను వీడియోలు తీసుకుంటూ నేను కూర్చున్నా. మా అత్తమ్మ వాళ్ళండి వీళ్ళు. హాయ్ చెప్పము అంటే హాయ్ చెప్తున్నారు. ఇక్కడ మా మామని చెప్పాను కదండి, మా మేనమామ అని, వాళ్ళ వైఫ్ అండి మా మేనత్త. మా ఇద్దరి పిల్లల్ని అసలు వీళ్ళు ఏ ఫంక్షన్లో అయినా సరే వీళ్ళే ఎత్తుకుంటారు. మాకు చాలా రిలీఫ్ ఉంటుందండి వీళ్ళు వస్తే. బాగా చూసుకుంటారు పిల్లల్ని ఇద్దరిని, చాలా ముద్దు చేస్తారు. పిల్లలు కూడా మా అత్తమ్మ దగ్గరికి మా మామ దగ్గరికి మంచిగా వెళ్తారండి. నానమ్మ, అమ్మమ్మ, తాత అనుకుంటూ వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు పిల్లలతోటి. ఈ ఫంక్షన్లో ఆరుషికి ఒక ఫ్రెండ్ కలిసింది, పేరు పునర్నవి. ఆరుషిని ఫుల్ ఆడిపించిందండి. మంచిగా ఇద్దరు కలిసి ఆడుకున్నారు, అటు ఇటు పరిగెడుతూ మంచిగా ఆడుకున్నారండి. ఆరుషికి మంచి ఫ్రెండ్ దొరికింది. ఫుల్ టైం పాస్ అయ్యింది ఆరుషికి. ఇక్కడ మా అత్తమ్మలు ప్లేట్లు పట్టుకొని చాలా అల్కగా ఉన్నాయి అని అనుకుంటున్నారు. అలా అయితే ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు కదా అని. మేము తినడానికి వెళ్తే పిల్లల్ని మా పిన్ని వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు. మా పిన్ని వాళ్ళు డాగ్ని పెంచుకుంటున్నారు. దాన్ని చూపిస్తూ ఆరుషిని ఆడిపిస్తున్నారు. Dog name Tiffy. Arushi టిఫీని ముట్టుకుందామని అనుకుంటుంది, బట్ భయపడుతుంది. మా పిన్ని చాలా ట్రై చేసింది. టిఫిన్ చూస్తే ఆరుషి భయపడుతుంది. దాని దగ్గరికి వెళ్తుంది, మళ్ళీ తిరిగి వెనక్కి వస్తుంది ఆరుషి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Please support me.
ఏమంటుంది? ఏమంటుంది? అగ్గో అగ్గో.
పో, ముందు పో, ముందు పో. మరి నువ్వు ఈడ ఎత్తుకో. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. వద్దు, పట్టుకో పట్టుకో, ఏం కాదు.
మా పిన్ని కార్న్ తెచ్చింది ఆరుషికి, దానికి కంకుకుంటూ కూర్చుంది. తనిక్షని చూడండి, ఆరుషిని చుట్టు పట్టుకుని ఎట్లా లాగుతుందో, అస్సలు వినట్లేదు. రౌడీ అయిపోతుంది తనిక్ష. ఆరుషి నీ పేరు చెప్తా చూడు అని చేయి చూపిస్తూ ఉంది. అస్సలు వినట్లేదు తనిక్ష కూడా, అట్లనే పట్టి వీక్తా ఉంది పాపం ఆరుషి. మీరు ఇక్కడ గమనించారో లేదో, ఆరుషి అమ్మమ్మ అని పిలుస్తూ ఉంది. అటు సైడ్ సాంగ్ రాగానే ఇద్దరు ఒకసారి అటు సైడ్ చూసేసినారు. మళ్ళీ స్టార్ట్ వీళ్ళ ఆటలు. ఆరుషి తనిక్ష నోట్లో చేయి పెడుతుంది, తలకేసి గుద్దుతా ఉంది. అదే ప్రేమ ఆరుషికి, అట్లా చూపిస్తుంది ప్రేమ వస్తుంది. మేము మా అక్క వాళ్ళని కలవడానికి స్టేజ్ మీదకి వెళ్ళాము. అక్కడ మా బావని హాయ్ చెప్పమంటే, నేను హాయ్ చెప్తే బట్ వీడు కింద పడతాడు అని జోకేసాడు. అందరం ఒకసారి నవ్వాము.
వెయిట్ వెయిట్, అలానే.
ఆరుషిని స్టేజ్ మీదనే కొన్ని పిక్స్ తీసానండి. లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను, చూసేయండి ఒకసారి. ఆరుషి మాత్రం మంచిగా కూర్చుందండి ఆ టేబుల్ పైన. ఎక్కడ కింద పడుతుందేమో అని భయమేసింది, బట్ అస్సలు కదలకుండా అలానే కూర్చుంది. అమ్మ అని పిలుస్తూ ఉంది. ఒక ఫ్లవర్ ఇచ్చాను, చేతిలో పట్టుకొని ఇక ఆడుతూ ఉంది. తనిక్ష వాళ్ళ మమ్మీ ఇక్కడ కూర్చున్నారు. తనిక్ష చెవిలో ఇప్పుడే పువ్వు పెడుతుంది వాళ్ళ అమ్మ. డాగ్ దగ్గరికి మళ్ళీ తీసుకెళ్ళినాం ఆరుషిని, బట్ ఆరుషి భయపడుతుంది. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి మాకు. ఒక డాగ్ ఇంట్లో ఉంటే ఆరుషి ఎలా రియాక్ట్ అవుతుంది అని ఇప్పుడే తెలుస్తుంది నాకు. తన ఆ డాగ్ కళ్ళల్లో చేపెట్టి కూర్చుతుంది ఆరుషి. భయపడినట్టే చేస్తుంది, మళ్ళీ చేసే పనులన్నీ చేస్తుంది ఆరుషి అయితే. అటు సైడ్ తనిక్ష, ఇటు సైడ్ ఆరుషి. పాపం ఆ టిఫీ గాడిని అయితే బాగా నలిపేశారండి ఇక వాళ్ళు. స్టేజ్ పైన మా పిన్ని వాళ్ళు వాళ్ళందరూ గ్రూప్ ఫోటో దిగుతున్నారండి. ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు నిల్చున్నారు. ఫంక్షన్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. అందరూ ఒకసారి వీడియోలో కనిపించండి అంటే మా అన్న దాచుకుంటుండే వెనక వెనక. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Bye bye. Subscribe to Arushi Vanga.
ఆరుషి.